Welcome to Aadhan, నేను హరిత. సాక్షి ఛానల్లో ఒక ప్రత్యర్థులకి సంబంధించి ఒక న్యూస్ వచ్చినా, ఒక డిబేట్ జరిగినా, ఒక చిన్న యాడ్ వచ్చినా భలే ఉంటుంది కదా. అది గతంలో ఈ కూటమి ప్రభుత్వం విన్ అయినప్పుడు ఆ వార్తలు చూస్తే గూస్ బంప్స్ వచ్చినాయి ఒక్కొక్కరికి. అది కూడా సాక్షి ఛానల్లో చూసేసరికి మనోళ్ళు ఇంకాస్త రెచ్చిపోయారనే చెప్పొచ్చు. అలాంటి సంఘటన ఇంకొకటి జరిగింది. ఈరోజు ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా సాక్షి మెయిన్ ఎడిషన్లో మెయిన్ ఫస్ట్ పేజ్లోనే సాక్షిలో వచ్చింది ఎన్టీఆర్ గారి వర్ధంతి సంబంధించిన పోస్ట్ పోస్టర్ ఒకటి. సో ఇంకా ఎన్టీఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లోపల లోపల కోయి డ్యాన్స్లే అనమాట. సో కొంతమంది అయితే దీన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, కొంతమంది మాత్రం ఏంటి అసలు సాక్షి పేపర్లో మన యాడ్ రావడం ఏంటబ్బా అని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలు నేతలు కూడా ఓ పట్టన కొంచెం గుర్రుగానే ఉన్నారు. అయితే అసలు ఈ యాడ్ ఎవరు వేయించారన్నది చూస్తే vemireddy prabhakar reddy గారు. ఇప్పుడు ఈయనే మెయిన్ అంశం దీంట్లో. అయితే vemireddy prabhakar reddy గారు సాక్షి పేపర్లు ఎందుకు వేయించారా అని చెప్పి ఎవరికి అర్థం కాకుండా ఉంది. అయితే ఇంకాస్త వెనక్కి వెళ్ళి చూసినట్టయితే కనుక డిసెంబర్ నెలలో vemireddy prabhakar reddy గారి మీద కొన్ని వార్తలు ప్రచురించడం జరిగింది. vemireddy prabhakar reddy గారి గత హిస్టరీ చూస్తే వైసీపీలో ఆయనకి కూడా మంచి సంబంధాలే ఉన్నాయి వైసీపీతో. ఎందుకంటే ఆయన వైసీపీ నుంచి వచ్చిన నేతగా వైసీపీలోను టీడీపీలోనూ తెర వెనక తెర ముందు కూడా కార్యక్రమాలు చేశారు ఆయన. సో ఇప్పుడు టీడీపీలో కూడా యాక్టివ్గా ఉన్నారు. ఏ రేంజ్లో యాక్టివ్గా ఉన్నారంటే టీడీపీలో గత నాయకులు, టీడీపీలో ఎంతమంది సీనియర్ నాయకులు ఉన్నా కానీ నెల్లూరు జిల్లాలో తన మాటే నెగ్గేంతలాగా, తను చెప్తేనే జరిగేంతలాగా ఆయన పాపులారిటీని సంపాదించుకున్నారు టీడీపీలో. అయితే మరి ఈ vemireddy prabhakar reddy గారు సాక్షిలో ఎందుకు వేయించారు అన్నదే ఇక్కడ ప్రశ్న. సో ఆయన మీద వచ్చిన కథనాల దృష్టి అవ్వచ్చు, పాత పరిచయాల దృష్టి అవ్వచ్చు, సో సాక్షిలో వాళ్ళని మంచి చేసుకునే పనిగా అవ్వచ్చు. ఎందుకంటే ఈయన మీద కొన్ని నెగిటివ్గా కొంత రాశారు కాబట్టి గత నెలలో, సో వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటూ ఆ నెగిటివిటీని తగ్గించుకోవడానికి అవ్వచ్చు. అయితే మరి ఈయన ఈ విషయం మీద టీడీపీ ఏమీ స్పందించట్లేదు, కానీ ఎవరైతే కార్యకర్తలు కింద స్థాయి నేతలు ఉంటారో వాళ్ళు మాత్రం ఇదేంటి, ఈ యాడ్ ఏంటి, మన యాడ్ ఏంటి, ఆ సాక్షి పేపర్లో వేయించడం ఏంటి, ఎంత ధైర్యం, అదా ఇదా అని చెప్పి కొంచెం హాట్ హాట్గా ఉన్నారంట. సో అయితే మాత్రం కూటమి ప్రభుత్వ నేతలు కానీ టీడీపీ నేతలు కానీ ఎవరు పెద్దగా స్పందించట్లేదంట. దీని వెనకాల అనేక రకాల కోణాలు వినబడుతున్నాయి. ఇదొక వ్యాపారం కూడా అనుకోవచ్చు. సాక్షి నేతలు డబ్బు కక్కుర్తిపడి ఎంతకైనా దిగజారుతారు అని కూడా కొన్ని కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఇది ఒక రకంగా చూసినట్టయితే కనుక సాక్షి మెయిన్ ఎడిషన్స్లో ఏదైనా ఒక పేపర్లో, సాక్షి అనే కాదు ఆంధ్రజ్యోతి అయినా ఈనాడైనా సాక్షి అయినా కూడా ఏదైనా మెయిన్ ఎడిషన్లో రావాలంటే ఒక యాభై వేలు ఖర్చు అవుతుందని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. కానీ సాక్షి మీడియా దీన్ని కూడా వదలదు, సాక్షి ఈ డబ్బులను కూడా వదిలే ప్రసక్తి లేదని కూడా కొంతమంది, ఎవరైతే ఏంటి వేసేద్దాంలే మనకు డబ్బులు వస్తున్నాయి కదా అన్న ఆలోచనలో సాక్షి యాజమాన్యం ఉంటుందని కూడా కొంతమంది అంటున్నారు. ఏమో మరి కొంతమందికి బాగా నచ్చింది, కొంతమంది అయితే కొంచెం చిటపటలాడుతూ ఉన్నారని చెప్పొచ్చు ఈ అంశం మీద.